మధ్యవర్తిత్వ చట్టం చైతన్య ప్రచారంలో సత్యసాయి జిల్లా కదిరి పురవీధుల్లో ర్యాలీ. ర్యాలీని ప్రారంభించిన మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు సీనియర్ సివిల్ జడ్జ్ జయలక్ష్మి. ర్యాలీలో పాల్గొన్న principal junior civil judge P Lokanatham, శిక్షణ పొందిన మీడియేటర్లు, న్యాయవాదులు, కక్షిదారులు, న్యాయవాద గుమాస్తాలు, కోర్టుల సిబ్బంది, పోలీసులు తదితరులు. కదిరి కోర్టు ఆవరణలో ప్రారంభమైన చైతన్య ర్యాలీ కదిరి పురవీధుల నిజాం వలి విగ్రహం, ఇందిరాగాంధీ విగ్రహం, జ్యోతిరావు పూలే విగ్రహం, బైపాస్ రోడ్డు మీదుగా సాగి తిరిగి కోర్టు ఆవరణం చేరుకుంది. మధ్యవర్తిత్వ ఆవశ్యకతపై న్యాయవాదులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తదుపరి మధ్యవర్తిత్వ చట్టం యొక్క ఆవశ్యకత, ప్రజలకు ఉన్న సౌకర్యాలు అన్నిటినీ న్యాయమూర్తులు జయలక్ష్మి, లోకనాథం, మీడియేటర్ కె నరసింహులు వివరించారు. ర్యాలీలో న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు చోడప్ప, ప్రధాన కార్యదర్శి సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
వరకు మీడియేషన్ ఫర్ the nation అనే ప్రోగ్రాం కోసం ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ప్రజలందరూ మధ్యవర్తిత్వం ద్వారా వాళ్ళ కేసును పరిష్కరించుకోవాలని, మధ్యవర్తిత్వం అనే ఒక ప్రత్యామ్నాయం ఉంది అని చెప్పి ప్రజలందరూ తెలుసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ ర్యాలీని కండక్ట్ చేశాము. మధ్యవర్తిత్వం ద్వారా ప్రజలందరికీ ఉపయోగం ఏమిటి అంటే, కోర్టులో ఏవైతే కేసులు ఉన్నాయో దాన్ని మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకుంటే మీ సమయం వృధా కాదు, మీ డబ్బు వృధా కాదు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, దీనిలో తీర్పు ఎవరిస్తారంటే ప్రజలే ఇస్తారు. అటుపక్క వాళ్ళు ఇటుపక్క వాళ్ళు ఉంటారు, వాది ప్రతివాది ఉంటారు. వాళ్ళే నిర్ణయించుకుని వాళ్ళకి ఏది అయితే సరైంది అనిపిస్తుందో అలాంటి నిర్ణయాన్ని ఇద్దరూ కలిసి ఇస్తారు. సో ఇది చాలా ఎఫిషియంట్, ఉపయోగకరమైనటువంటి ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్. దీన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క దీన్ని ఉపయోగించుకుని మీ కేసులని సత్వరంగా పరిష్కరించుకోవాలని నా మనవి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు న్యాయ వ్యవస్థలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. అందులో భాగంగా ఇప్పటికే ప్రజా న్యాయస్థానం పనిచేస్తోంది. కన్సీలియేషన్, ఆర్బిట్రేషన్ ఇలా కొన్ని జరుగుతూ ఉన్నాయి. అయితే న్యాయ కోవిదుల ఆలోచనలో ఉద్భవించిన ఈ మధ్యవర్తిత్వం మధ్యవర్తిత్వం అనేటువంటి మీడియేషన్ యాక్ట్ ట్వంటీ త్రీ అనే ఈ చట్టాన్ని కొత్తగా తీసుకుని వచ్చారు. ఈ మధ్యవర్తిత్వం ద్వారా కేసులు పరిష్కరించుకోవడం ద్వారా కోర్టులో సంవత్సరాల తరబడి, కేసుల కోసం ప్రజలు తిరగాల్సిన అవసరం ఉండదు. ఇందులో వ్యయ ప్రయాసాలకు తావే అసలు ఉండదు. ఇటువంటి ఒక నూతన ఈ ప్రత్యామ్నాయ వివాద పరిష్కార మార్గాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పనేసి ఈరోజు మా మండల న్యాయాధికార సేవా సంస్థ చైర్మన్ గారు, మా సీనియర్ సివిల్ జడ్జి గారైనటువంటి మేడం జయలక్ష్మి గారు, మరో ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి మరో న్యాయమూర్తి గారు లోకనాథం సార్ వారి ద్వారా ఈ ర్యాలీని నిర్వహించుకున్నాం. ఈ మధ్యవర్తిత్వం అనేది ఈ అంశము ప్రజల్లోకి ఎక్కువ శాతం పోవాల్సి ఉంది. దీనివల్ల లాభాలేమి, దీనివల్ల నష్టాలేమి అని చెప్పి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మేడం గారు నిన్ననే చెప్పారు, న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహించే సందర్భంలో న్యాయ విజ్ఞాన సదస్సుల్లో వీటిని ప్రధానంగా ప్రస్తావించడం కూడా జరుగుతుంది. ఆ కార్యక్రమం అది భగీరథ ప్రయత్నం జరుగుతూనే ఉంది. ఈ ఈ మధ్యవర్తిత్వము బాగా సద్వినియోగం సఫలీకృతం కావాలంటే ప్రధానమైనటువంటి ఈ నోబుల్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో న్యాయవాదులు, వారు ప్రత్యేకంగా దీనిపైన శ్రద్ధ వహించాలి. సంపూర్ణ సహకారాన్ని వాళ్ళు అందిస్తేనే ఈ మధ్యవర్తిత్వం విజయవంతం అవుతుంది అని చెప్పనే నేను ఆశిస్తున్నాను. నేను, ప్రభాకర్ రెడ్డి అనే ఇంకొక మిత్రుడు ఈ మధ్యవర్తిత్వలో ట్రైనింగ్ శిక్షణ పొంది ఉన్నాము. వారి ద్వారా, మా ఇద్దరి ద్వారా కేసులు కోర్టు వారు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆ కేసులను ఎటువంటి ఒత్తిడులు ఉండవు. కనీసం లోక్ అదాలత్లో గట్టిగా మాట్లాడే అవకాశం ఉండేది. ఈరోజు ఆ పరిస్థితి కూడా దీంట్లో ఉండదు. మీరు ఇరువురు ఆమోదయోగ్యంతో ఈ సమస్య పరిష్కారానికి నోచుకుంటుంది. చాలా ఉత్కృష్టమైంది, ఉన్నతమైనటువంటి ఈ మధ్యవర్తిత్వ యాక్ట్ను మనము ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని గ్రామాలలో శాంతియుత వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఆశిస్తూ, అభిలషిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయిపోయా. కమన్.
కేఎన్ఎన్ గారు, మీరే చెప్పాలి.
నేను నాకు రికార్డు ఎవరు రికార్డు.